అందరికీ నమస్కారం అండి. రైతులకు సంబంధించి కేంద్రం నుంచి అయితే ఒక శుభవార్త అయితే వచ్చిందండి. అదేంటంటే అక్టోబర్ 5వ తేదీన పిఎం కిసాన్ నిధులు విడుదల అని చెప్పైతే ఈ ఆర్టికల్ మనకు నిన్న రిలీజ్ కావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, 26th సెప్టెంబర్న ఈ ఆర్టికల్ అనేది విడుదలైందండి. ఈ ఆర్టికల్లో ఏముందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అలాగే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం 18వ విడత డబ్బుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న రైతులకు కేంద్రం నుంచి అయితే ఇదొక మంచి శుభవార్త అయితే వచ్చిందండి. అక్టోబర్ 5వ తేదీన 18వ విడత పిఎం కిసాన్ నిధులైతే విడుదల చేయనున్నట్లుగా సంబంధిత పిఎం కిసాన్ వెబ్సైట్ అయితే వెల్లడించిందండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద అర్హులైన రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలను ఆర్థిక సహాయం అందజేస్తారు. April, July, August, November, December, మార్చి నెలల్లో 3 వాయిదాల్లో అయితే పిఎం కిసాన్ నిధులను అయితే రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. 16వ విడత ఈ ఏడాది ఫిబ్రవరిలోనే విడుదలైంది. 17వ విడత నిధులను కూడా జూన్ 18వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విడుదల చేశారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో 9.26 కోట్ల మంది రైతులకు 17వ విడతగా 21,000 కోట్లకు పైగా ప్రధాని మోడీ విడుదల చేశారు. సో ఇది ఫ్రెండ్స్, మనకైతే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 18వ విడత డబ్బులైతే అక్టోబర్ 5నైతే విడుదల చేస్తారని మనకైతే ఈ ఆర్టికల్లో వచ్చిందండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.